హనుమంతుడు లంకలో ప్రవేశించి సీతమ్మ వారిని కనుగొని రామునికి తెలియచేసిన ప్రదేశం ఇదేనట. ఆ కారణంగానే ఈ క్షేత్రానికి కిష్కిందకాండ అని పేరు వచ్చిందని పురాణాల ద్వారా అవగతమవుతోంది.
మొదటి ప్రాకారంలో కళ్యాణ మండపం, ఇతర మండపాలు నిర్మించబడ్డాయి. రెండవ ప్రాకారంలో ఉన్న వంటశాల నుంచి నిరంతరం వచ్చే తుంగభద్ర నదీ జలం మొదటి ప్రాకారంలో ఉన్న చిన్న రాతి కాలువల నుంచి ప్రవహిస్తూ బయటకు వెళ్లి తిరిగి తుంగభద్రలో కలుస్తుంది. విజయనగరంలో మనం ఆశ్చర్యాన్ని పొందేది ఈ నీటి విధాన పద్ధతి గురించే. ఇక్కడే రాయలవారి పట్టాభిషేక మహోత్సవ శాసనం నిలుపబడి ఉంది. రెండవ ప్రాకార సంబంధిత చిన్న గోపుర ప్రవేశద్వారం నుండి ప్రధానాలయ ప్రాంగణంలోకి భక్తులు ప్రవేశిస్తారు.